సో రైతులందరికీ నమస్తే, నా పేరు వంశీ అండి. మీరు చూస్తున్నారు కేవీహెచ్ అగ్రిటెక్ ఛానల్. మీ దగ్గర కానీ ఇలాంటి పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ మీరు ఏదన్నా కూడా అమ్మాలి అనుకుంటే సో నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది seven double six double zero six zero three double six అని చెప్పేసి. దానికి వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఒక డౌట్ అయితే వచ్చింటది, వెరైటీ పోతులు అయితే పట్టుకొచ్చినాం ఎక్కడి నుంచి అని చెప్పేసి. సో ఈ పోతులన్నీ కూడా రాజస్థాన్ నుంచి అండి. నాకు మెసేజ్ చేశారు, ఆర్కే గోట్ ఫామ్ నుంచి రాజస్థాన్ అంట. చాలా బాగున్నాయి మొత్తం అన్ని కూడా. ఒకసారి పోతులన్నీ కూడా చూడండి. మీకు తర్వాత నేను మాట్లాడి మీకు మొత్తం అడ్రస్, రేట్ ఎంత అని చెప్పేసి మొత్తం అన్ని కూడా చెప్తాను. సో చూశారు కదా, పోతులన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ ఇవి ఎక్కడి నుంచి తెస్తారు ఏమనేసి నాకైతే మొత్తం అన్ని తెలియదు. సో నేను ఫస్ట్ టైం అయితే రాజస్థాన్ పోతులు అయితే పెడుతున్నాను అనమాట. ముందుగా నా వీడియో చూస్తున్న రైతులందరికీ నేను ఒకటే ఒకటి చెప్తాను. సో వీళ్ళకి డబ్బులు అయితే వేయకండి ఫస్ట్. సో మీరు మాట్లాడిన తర్వాతనే దగ్గరికి వెళ్ళి కావాలంటే తీసుకోండి, అంతే తప్ప మీరు డబ్బులు వేసి మోసపోకండి. సో వీడియోలో కనబడుతున్న పోతుల గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే ఆర్కే గోట్ ఫామ్ నుంచి మనకైతే పంపించారు. సో ఈ పోతులున్న అడ్రస్ విషయానికి వస్తే ఆర్కే గోట్ ఫామ్ the Rajasthan Nawaz city, Nagaur district అండి. చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు పోతులన్నీ కూడా ఎలా ఉన్నాయని చెప్పేసి. రాజస్థాన్ నవా సిటీ, నాగౌర్ డిస్టిక్. వీళ్ళు వచ్చేసి ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తున్నారు చాలా బాగా. సో ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తున్నారు కాబట్టి చాలా మంచిదని చెప్పుకోవచ్చు. బట్ ఎవరు రైతు కూడా గుడ్డిగా నమ్మకండి, దగ్గరికి వెళ్ళిన తర్వాతనే తీసుకోండి. వీళ్ళ దగ్గర ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉంది కాబట్టి మనము ఖచ్చితంగా హోల్సేల్ మినిమం వచ్చేసి పది పోతులు అనేటివి ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. కనీసం పది ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. ఆయన పేరు వచ్చేసి వినోద్ నాయక్ సార్ అంట. సో మీరు ఒకసారి చూడండి, పోతులన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. బట్ ఒకసారి మీరు కూడా కాల్ చేసి మాట్లాడుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి పోతులలో రకరకాలు ఏమేమి ఉన్నాయంటే ఒకసారి మీరు చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. సిరోహి పోతులు అయితే ఉన్నాయంట, సోజత్ పోతులు ఉన్నాయంట, బిట్టర్ పోతులు ఉన్నాయంట, గుజారి పోతులు ఉన్నాయంట, సో తోటపూరి పోతులు ఉన్నాయంట, బార్బారీ పోతులు ఉన్నాయంట, జార్ఖానా పోతులు ఉన్నాయంట. సో మీరు విన్నారు కదా, సో ఈ రకరకాల పోతులు అయితే ఉన్నాయంట. సో నేను ఫస్ట్ టైం అయితే ఈ వీడియో పెడుతున్నాను. మీరు ఒకసారి రైతులు, నా వీడియో చూస్తున్న రైతులందరూ కూడా జాగ్రత్తతో ఒకసారి డబ్బు లేకోకుండా పెట్టండి. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళ దగ్గర కేజీ వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలతో అయితే ఇస్తున్నారంట. కేజీ రెండు వందల ముప్పై రూపాయలు అదనమాట. అలాగే ఇంకొకటి ఏం చెప్తున్నాడు అంటే ఈయన ఎవరికైనా పోతులు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ఈయనకి ముందుగానే యాభై పర్సెంట్ డబ్బులు అయితే ఇవ్వాలంట. సో ఇదైతే చెప్తున్నారు నాకే. సో ఏ రైతు కూడా మోసపోకోకుండా సో ముందుగానే డబ్బులు అయితే చెప్తున్నారు కాబట్టి కొంత జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ముందుగానే డబ్బులు అంటే మీరు మీకు నమ్మకం ఉంటే వేయండి, లేదంటే లేదు. సో మొత్తం పోతులన్నీ కూడా చూశారు కదా, ఆర్కే గోట్ ఫామ్ నుంచి రాజస్థాన్ నావా city, Nagaur district, all India transport అయితే ఉంటుంది. మా మినిమం వచ్చేసి పదన్నా పెట్టాల్సి ఉంటుంది గైస్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. గుడ్ బై రైతులందరికీ నమస్తే.